Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలో రాబోతుందని ఆ పార్టీ నేతలు కొన్ని రోజులుగా ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో నిజంగా అసలు ఒకవేళ ఇండియా కూటమి వస్తే ఆ పార్టీ నేతల్లో ఎలాంటి ప్లస్లు ఉంటాయి, వాళ్ళకి మైనస్లు ఉంటాయి అనేది వీటిలో చూద్దాం. సో ఇప్పటి వరకు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా జరిగిన ఐదు పోలింగ్ సరళిని ఒకసారి లెక్కలు చూసుకుంటే కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయో ఓ అంచనాకు వచ్చేస్తున్నారు. ఇప్పటివరకు జరిగిన ఎన్నికల ప్రకారం Congress ఒంటరిగా నూట యాభై సీట్లు గెలుస్తుందని రాహుల్ గాంధీ ఇప్పటికే కరాఖండిగా లెక్క చెప్పేశారు, ఆయన మనసులో ఉన్నమాట. సో మరో సీట్లు మిత్రపక్షాలకు నూట యాభై సీట్లు కూడా వస్తాయన్నట్టుగా రాహుల్ గాంధీ చెప్పారు. దీంతో కేంద్రంలో Congress నేతృత్వంలోని ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. Congress పార్టీ అంచనాలు రోజు రోజుకి కూడా పెరుగుతున్నాయి. పెరుగుతుండటంతో ఒకవైపు తెలంగాణ Cm Revanth Reddy కూడా జోష్, ఆయనలో కూడా జోష్ క్రమంగా పెరుగుతుంది చెప్పాలి. ఎందుకంటే Congress వే పెరుగుతుంది కాబట్టి కేంద్రంలో Congress అధికారం చేపడితే తనకు తిరుగు ఉండదన్న భావనలో ఉన్నారు రేవంత్. ఈ విషయాన్ని ఇప్పటివరకు ఆయన సన్నిహితుల వద్దే పదే పదే చెప్తున్నారు కూడా. ఆయన దేశంలో Congress అధికారంలో ఉన్నది కేవలం మూడు రాష్ట్రాల్లోనే, అది ఒకటి హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణలో ఆ పార్టీ ప్రభుత్వాలు ఉన్నాయి. సో సార్వత్రిక ఎన్నికల్లో ఖర్చులకు ఈ రాష్ట్రాల నుంచే భారీగా నిధులు కాంగ్రెస్కి అందుతున్నాయని ఇటు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి కూడా. రేవంత్ రెడ్డి అయితే అధిష్టానం నుంచి మార్కులు కొట్టేసేందుకు మిగతా రాష్ట్రాలకు ఎక్కువ నిధులు సమకూరుస్తున్నారని కూడా ప్రచారం కూడా జరుగుతుంది. ఇలాంటి ప్రచారం నిజంగా అది అవాస్తవం చెప్పాలి. ఎందుకంటే తెలంగాణలో ఐదేళ్ళు సీఎంగా ఉంటారన్న భరోసా అయితే అధిష్టానం ఇచ్చింది. సో అయితే రేవంత్ మాత్రం పదేళ్లు తానే ముఖ్యమంత్రి అని చెప్పి ఇటీవల కూడా ప్రకటించారు. తన ప్రభుత్వాన్ని ఎవరు టచ్ చేయలేరని కూడా హెచ్చరించారు. దీని వెనక పెద్ద కారణమే ఉందని కూడా తెలుస్తుంది. కాంగ్రెస్ కు రాష్ట్రం నుంచి భారీగా నిధులు సమకూర్చారంటూ పార్టీలో పట్టు పెంచుకున్న రేవంత్ లోక్సభ ఎన్నికల్లో పార్టీ గెలిస్తే మరింత పట్టు సాధించాలని చెప్పి రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. తద్వారా ఇప్పటికే సీఎం పదవి ఆశిస్తున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వారికి ఆ కొంచెం ఉద్వాసన లభించే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. సో పదేళ్లు తన సీటు ఖాయం చెప్పుకోవచ్చని చేసుకోవచ్చని చెప్పి అంచనా వేస్తున్నారు రేవంత్ రెడ్డి. మరోవైపు కేంద్రంలో Congress అధికారంలోకి వస్తే రాష్ట్రంలో అప్పులన్నీ తీరుతాయని, సంక్షేమ పథకాల కోసం భారీగా నిధులు వస్తాయని చెప్పి భావిస్తున్నారు రేవంత్ రెడ్డి. అందుకే కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలో రావాలని ఆశిస్తున్నారు రేవంత్ రెడ్డి. దీనికోసం తెలంగాణ నుంచి అధిక స్థానాలు ఇవ్వడానికి కూడా ఇప్పటిదాకా సర్వశక్తులు ఉంటారు రేవంత్ రెడ్డి. కానీ ఆశించిన ఫలితాలు రావని ఇప్పటికే టీపీసీసీ అంచనాకు వచ్చింది. ఎందుకంటే ఇది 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 తెలంగాణ లెక్క కాదు చెప్పాలంటే, ఇది ఇంకా ఇండియా కూటమి మొత్తం ఓవరాల్ గా గురించి అని చెప్పాలి. సో కానీ ఇవన్నీ పక్కన పెడితే రేవంత్ రెడ్డి చేసిన ఏదైతే నూట ఇరవై ఒక్క సీట్లు వస్తే Congress గేమ్ చేంజర్ అని చెప్పి ఒక కామెంట్ చేశారు. దాంతోపాటుగా దానికి ఇంకొంచెం యాడ్ చేస్తూ రే రాహుల్ కూడా నూట యాభై సీట్లు పక్కా, ఇప్పటివరకు జరిగిన అన్ని ఫేసుల్లో కూడా కాంగ్రెస్కి నూట యాభై సీట్లు వస్తాయని చెప్పారు. సో వాస్తవానికి కొన్ని ఎవరి అనాలిసిస్లు ఎలా ఉన్నా, ఎందుకంటే మ్యాక్సిమం ఇప్పటికే పీకే నింపేసింది బీజేపీ అధిష్టానం. సో బీజేపీకి three fifty to four hundred సీట్లు వస్తాయని చెప్పి కరాఖండిగా పీకే చెప్తున్నారు. సో ఎవరి అనాలిసిస్లు ఎలా ఉన్నా సరే కాంగ్రెస్కి మాత్రం నూట యాభై సీట్లు వస్తే రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా సో ఎట్టి పరిస్థితుల్లో ఇండియా కూటమి అక్కడ Congress గేమ్ చేంజర్గా మారే అవకాశం ఉంది. సో ఈ వీడియో గురించి మీరే అనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.